నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
నమస్తే అండి. ఈరోజు వీడియోలో రావాల్సిన డబ్బులు ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా పెండింగ్లో ఉండిపోయాయక్క, మాకు రావాల్సిన డబ్బులు టైంకి రావటం లేదు అని ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే మనం ఎవరికైనా సరే అప్పు ఇచ్చి ఉంటాము, వాళ్ళు పలానా టైంకి తిరిగి ఇస్తామని అని ఉంటారు, వడ్డీ కూడా సరిగ్గా కట్టకపోవచ్చు. అలాంటి డబ్బులు కానీ, లేదంటే కనుక మనకి ఇంటి ఆస్తులు ఏమైనా కనుక ఉన్నాయనుకోండి, అవి మన వాటా మనకి రావడానికి కూడా టైం పడుతూ ఉంటుంది. అలాంటి మనీ అనేది మన దగ్గరికి రావాలి అని అన్నా, లేదంటే కనుక మనకి శాలరీ అనేది టైంకి రాకపోవచ్చు. అలాంటి మనీ ఒక 3 months 4 months పెండింగ్లో ఉందక్క అని అనుకునే వాళ్ళు ఈ పరిహారాన్ని ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీ అయిన పరిహారం, యూనివర్స్ మీకు మంచి రిజల్ట్ని చూపిస్తుందండి. అందుకోసం మీరు ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే.
అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం నిజంగా మనీ కోసం ఎన్నో రకాలుగా కష్టపడుతూ ఉంటామండి. మనం కష్టపడిన మనీ మన దగ్గరికి రావడానికే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. అందుకు కూడా అండి, మన ఏదైనా సరే మన చుట్టూ ఒక నెగిటివ్ ఎనర్జీ కనుక ఏదైనా ఉంటే కనుక మనకి రావాల్సిన డబ్బులు అలా పెండింగ్లో ఉండిపోవడం, మనల్ని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అందువల్ల మనం చేసే పూజలు పరిహారాలు మనకు ఒక పక్కన మనకి మంచి రిజల్ట్ని ఇస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో మనం పూజలు చేయలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అక్క నేను మా హెల్త్ బాగాలేదక్క, నాకు నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి నాకు కుదరటం లేదక్క అని బాధపడే వాళ్ళు నిజంగా ఇప్పుడు చూపించబోయే ఈ పరిహారాన్ని అండి, ఇది పరిహారము అని చెప్పే కంటే ఒక angel number అనమాట. ఈ ఏంజల్ నెంబర్ని ఎవరైతే కనుక మనీ ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే చేసుకోవచ్చండి. చాలామంది అడుగుతున్నారు, అక్క ఇది మగవాళ్ళు మాత్రమే చేయాలా ఆడవాళ్ళు మాత్రమే చేయాలా అని. అలా అంతా ఏమీ కాదండి. మనీ పరంగా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఆడవాళ్ళు కూడా చాలామంది వడ్డీలకి ఇస్తూ ఉంటారు, డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అలాంటి ఇబ్బందులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఏంజల్స్ అనేవాళ్ళు మనకి ప్రపంచం మనకిచ్చిన ఒక వరం అండి. అందువల్ల ఇలాంటి ఒక వరాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఇలాంటి ఒక విషయం లేకపోతే అది మన దాకా రాదు. కాబట్టి ఇది ఈరోజు మనం చూస్తున్నాము అని అంటే ఖచ్చితమైన ఏదో ఒక కారణం ఉంటుంది అన్న నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరు కూడా అయ్యో ఇది చేశాను నాకు రాలేదు, దీనికి ఇది ఈ విషయం చేస్తే మాత్రం వస్తుందా అన్న ఆలోచన మాత్రం, ఒక నెగిటివ్ ఆలోచన మాత్రం రానివ్వకుండా ఇప్పుడు చెప్పే ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. ఒక శక్తివంతమైన ఒక నెంబర్ని చూపిస్తాను. ఆ నెంబర్ని ఎలా రాయాలి అని అంటే కనుక ఒక 3 రోజులండి, 3 డేస్లో మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీరు 3 డేస్ కూడా కంటిన్యూస్గా చేయాలన్నమాట ఈ పరిహారాన్ని. ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. మీకు అన్రూల్డ్ పేపర్ అనమాట. మీకు అందులో బాగా కొంచెం క్లీన్గా ఉండేది. మరి A4 sheet అంత పెద్ద పేపర్ కాకపోయినా చిన్న పేపర్ అయినా సరే, హాఫ్ పేపర్ అయినా సరే సరిపోతుంది. అలా తీసుకోండి. తీసుకొని అందులో 858 అనే ఒక నెంబర్ని, ఏంజల్ నెంబర్ని మీరు ఒక 6 టైమ్స్ అండి, 6 సార్లు రాయండి. గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్, ఒకదాని కింద ఒకటి. మీరు ఎందుకోసం చేస్తున్నారు అనే ఒక విషయం అనేది రాయండి. అంటే మీకు మనీ ఎవరైతే ఇవ్వాలో వాళ్ళ పేరుతో సహా వీళ్ళ దగ్గర నుంచే నాకు మనీ రావాలి అని చెప్పి ఒక్కసారి వాళ్ళ సెంటెన్స్ మాత్రం మీరు ఒక్కసారి రాస్తే సరిపోతుంది. ఈ ఏంజల్ నెంబర్ని మీరు ఒక 6 టైమ్స్ రాసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎవరి దగ్గర నుంచి అయితే మనీ రావాలో ఆ మనీని రావాలి అని చెప్పి రాసుకోండి వాళ్ళ పేరుతో. ఇతని దగ్గర నుంచి నాకు ఈ మనీ అనేది అందించేలా చేయి తల్లి అని చెప్పి విశ్వానికి మన ధన్యవాదములు తెలియచేస్తూ ఒక పాజిటివ్ ఎనర్జీతో ఆ మనీ నా దగ్గరకు వచ్చేస్తే మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అలాగా. లేదంటే నాకు దక్కింది అని కూడా చెప్పవచ్చు. నాకు రావాల్సిన మనీని నాకు దక్కించినందుకు విశ్వానికే ధన్యవాదములు అని కూడా మనం రాయొచ్చండి. అలా రాసుకోండి. లేదంటే కనుక మీకు శాలరీ అనేది రావాలా, పెండింగ్లో ఉండిపోయిందా, మనకి పెండింగ్లో ఉన్న అమౌంట్ అంతా కూడా మన దగ్గరికి వచ్చినట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతూ రాసుకోండి. ధన్యవాదములు చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఈ నెంబర్ని 858 అనే ఒక నెంబర్ని 6 టైమ్స్ రాసి మీ పర్సులో పెట్టండి ఫ్రెండ్స్. ఆ పేపర్ని మడిచేసి 4గా మడిచి మీ money purse లో పెట్టుకోండి. తర్వాత రోజు, ఈరోజు చేస్తున్నాం అనుకోండి, మీరు ఏ రోజైనా సరే మీరు స్టార్ట్ చేయొచ్చు. ఈరోజు చేస్తున్నాం అనుకోండి, తర్వాత రోజు రేపు రాత్రి పూట మీరు ఓపెన్ చేసి ఆ పేపర్ని మళ్ళీ కూడా, అంటే చిన్న స్పేస్ సరిపోతుంది. 851 అనే ఒక నెంబర్ని రాయటానికి చిన్న ప్లేస్ చాలు కాబట్టి మళ్ళీ అదే పేపర్ని తీసి పక్కన కానీ కింద కానీ ప్లేస్ ఉన్న వెనకాలైనా సరే, ఆ పేపర్కి వెనకాలైనా సరే మళ్ళీ కూడా అదే సెంటెన్స్ మీరు దేనికోసం అయితే రాశారో అదే ఇంటెన్షన్తో రాయండి. అదే నెంబర్ని 858 అనే ఒక నెంబర్ని మళ్ళీ కూడా 6 టైమ్స్ రాయండి. అలా 3 డేస్ చేయండి ఫ్రెండ్స్. చేసి మళ్ళీ కూడా అదే పేపర్ని మేము money purse లో పెట్టేయండి. ఆ పర్సులో పెట్టిన ఆ పేపర్ని 3 డేస్ కంప్లీట్ అయిన తర్వాత అయినా సరే మీ money purse లో అలాగే ఉంచుకోండి ఫ్రెండ్స్. కొంతమందికి, చాలామందికి కూడా 3 డేస్ పట్టొచ్చు, లేదంటే కనుక 2 డేస్లోనే రావచ్చు, 1 డేలోనే రావచ్చు. ఆ తర్వాత కూడా ఒక 1 డే లేట్ అయినా కూడా నాకు రాలేదే అని ఫీల్ అవ్వకండి. విశ్వం ఖచ్చితంగా మీ దగ్గరికి తీసుకొస్తుందండి, అంత శక్తి ఉంది. అలా పేపర్లో రాసి money purse లో పెట్టుకున్న తర్వాత కూడా మీరు ఇంకొక విషయాన్ని కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ 3 డేస్ కూడా ఆ 858 అనే నెంబర్ని మన ఎడమ చేతికి మిడిల్ ఫింగర్ ఉంటుంది కదా, అంటే మధ్య వేలు ఉంటుంది కదా, ఆ మధ్య వేలు మీద కూడా 858 అనే ఈ నెంబర్ని కూడా గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఈ 3 డేస్ కూడా మీరు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు రావాల్సిన డబ్బులు ఏదో ఒక రకంగా వాళ్ళు ఫోన్ చేయటమో లేదంటే కనుక వాళ్ళే తీసుకొచ్చి ఇవ్వటమో, అప్పు ఇచ్చిన వాళ్ళు మనకు వడ్డీ అనేది కరెక్ట్గా కట్టడము, ఏదో ఒక రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా కనిపిస్తుందండి. ముందు బాగా తిప్పించిన వాళ్ళు, అస్సలు మనల్ని నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వటం, మంచి మంచి ఒక విషయాలు అనేవి మీ జీవితంలో జరగడం అనేది విశ్వం మీ దాకా వచ్చేలాగా చేస్తుందన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నమస్తే అండి.